ఎన్ఆర్ న్యూస్ శ్రీకాళహస్తి పట్టణంలో వినాయక చవితి మహోత్సవం సందర్భంగా ముందుగా శ్రీకాళహస్తి పట్టణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు డిఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవ కమిటీ సభ్యులతో కలిసి ముందస్తు సమావేశాన్ని నిర్వహించారు ఈ సమావేశంలో పోలీస్ సిబ్బంది మాట్లాడుతూ వినాయక విగ్రహాలకు ముందస్తుగా పోలీసులు అనుమతులు పొందిన తర్వాతనే విగ్రహాలు ఏర్పాటు చేయాలని ఏ ప్రాంతం ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో వస్తుందో ఆ పోలీస్ స్టేషన్ నందు తో పాటు విగ్రహానికే నిమజ్జనం ఎక్కడా ఎప్పుడు అనే సమాచారాన్ని కూడా దరఖాస్తులు కనబరచాలన్నారు ట్వంటీ సెవెంత్ లో మనకు వినాయక చవితి ముఖ్యమైన పండుగ ఆయన ఈ సందర్భంగా కాళాసి పట్టణంలో ఎవరైతే కార్యనిర్వాహకులు ఉన్నారో విగ్రహాన్ని ఏర్పాటు చేసే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళందరితో కూడా వంటౌన్ పోలీస్ స్టేషన్లో సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశంలో ప్రతి ఒక్క ఆర్గనైజర్కి నిబంధనలు ఏమేమి ఉన్నాయి ఏమేమి పాటించాలి పాటించకుండా పోతే ఎలాంటి పరిణామాలు ఉంటాయని కూడా స్పష్టంగా తెలియచేయడం జరిగింది పర్మిషన్ లేకుండా విగ్రహాలు పెట్టకూడదు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అదర్ డిపార్ట్మెంట్స్ కూడా పర్మిషన్స్ తీసుకోవాలి దీనికోసమే గవర్నమెంట్ ఆల్రెడీ మనకు సింగిల్ విండో ఒక ఆన్లైన్ సిస్టమ్ పోర్టల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది దాని ద్వారా అప్లికేషన్ పెట్టుకోవడం పోలీసులు వెరిఫికేషన్ తర్వాత క్యూఆర్ కోడ్తో కోరుకున్న పర్మిషన్ ఇవ్వడం దాన్ని రోజులు ఉంటాయో విగ్రహాలు అన్ని రోజులు కూడా ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో వాళ్ళు దానికి జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యంగా దందాలు చేయకూడదు మన వల్ల ఇతరులకు అదర్ రిలీజియన్స్ కావచ్చు కావచ్చు అదర్ గ్యాస్ట్ వాళ్ళకి కావచ్చు అదర్ పబ్లిక్ కావచ్చు ఇంటి ప్రశ్నలు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా మనం కార్యక్రమం చేసుకోవాలని చెప్పి అందరికీ కూడా సలహాలు ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా నేను అందరినీ కోరుతున్నాను పోలీసులు చెప్పిన సలహాలు సూచనలు నిబంధనలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా పాటించండి ఇది అందరికీ మంచిది ఈ కార్యక్రమం అనేది మనం చాలా చాలా హ్యాపీగా ఈ పండుగ చేసుకోవాలని చెప్పేసి మేము ఈ నిబంధనలు అనేది పెట్టడం జరిగింది ఎవరినో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా త్వరగా ప్రారంభించాలి త్వరగా స్టార్ట్ చేయాలి ఆ రోజు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తాగి డ్రైవింగ్ చేయకుండా ఎక్కువ మంది వేయకుండా నిమజ్జనం ప్లేస్లో కూడా ఇవ్వడం జరిగింది మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా గారి ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ శాఖల అధికారులతో కూడా మీటింగ్ పెట్టుకొని కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నాం ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు గురించి కూడా అంతా కూడా మాట్లాడుకున్నాం అన్ని డిపార్ట్మెంట్ల గురించి కలిసి ఆ రోజు ఏ ఏ వాళ్ళకి ఫెసిలిటీస్ ఏం చేయాలో అన్నీ కూడా ఫెసిలిటేట్ చేయడం అనేది చేయడం జరుగుతుంది అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరుగుతుంది జరిగే ప్రదేశంలో కాబట్టి ప్రజలందరికీ కూడా మేము పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం ఈ కార్యక్రమంలో ఎలాంటి సంఘటనలు పాల్పడవద్దు ఎవరైనా చట్టాన్ని ధిక్కరిస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం ఎవరు కూడా చట్టాన్ని చట్టానికి వ్యతిరేకంగా ఎలాంటి చర్యలు పాల్పడవద్దు ఇది మరీ మరీ నేను కోరుతున్నాను ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎలాంటి చర్యలు పాల్పడినా మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది నేను తెలియజేస్తున్నాను ఒక ఉత్సవం ప్రశాంతంగా వెహికల్ యొక్క డ్రైవింగ్ లైన్స్ కానీ పక్కన ఎంతో వెహికల్స్ కట్టారు అది ఒకటి ఆ మధ్యలో ఎవరో పిల్లగాల్లో వాళ్ళు ఏదో చూస్తారు అంటే చిన్నపిల్లలు తెలియకోకుండా అలాగే దాని చేస్తా ఆ ట్రాక్టర్ ఏదైతే మనకు పోతుందో పడిపోతుందో దానికి ఆపస్గా ఎవరు మీరు పెట్టుకొని ఉంటారు ఇప్పుడు వినాయకుడి